విశాఖపట్నం సేవాదళ కన్వీనర్, జిల్లా కన్వీనర్ హేమ గారిని, అలాగే అనకాపల్లి మాస్టర్ సేవాదళ జిల్లా కన్వీనర్ ప్రభాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాస్. అనకాపల్లి ప్రభాకర్ గారు యాక్చువల్లీ ఎన్ని సేవలు అందిస్తున్నారు అంటే ఎక్కడ ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా సరే అనకాపల్లి నుండి ఎందరో మాస్టర్స్ని ఆ ప్రాంతాలకి తీసుకువెళ్ళి అక్కడ మొన్న రీసెంట్గా కడ్తాల్లో అయితే అన్న ప్రసాదాన్ని దగ్గర వారి యొక్క బాధ్యతల్ని తీసుకుని అద్భుతంగా నిర్వహించారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జయలక్ష్మి గారికి ధన్యవాదాలండి. నా పేరు ప్రభాకర్. నేను అనకాపల్లి జిల్లా పిరమిడ్ సేవాదళ కన్వీనర్. గత సంవత్సరం బట్టి నేను చేస్తున్నాను. అలాగే మా అనకాపల్లి వారు పిరమిడ్ సేవ అంటే చాలా ముందుంటారండి. అలాగే మా 4 జిల్లాలకి జోనల్ కన్వీనరు జయలక్ష్మి గారు, అలాగే వైజాగ్ జిల్లా కన్వీనరు హేమావతి గారు. అలాగే నేను 2018లో ధ్యానంలోకి వచ్చానండి. అలాగే పత్రి ధ్యానం నేర్చుకొని నా వాస్తవానికి నేనే కారణం అని తెలుసుకున్నాను. అలాగే సేవ అంటే సత్యం. 2018 నుంచి ఇతోధికంగా శాకాహార ర్యాలీలు ఎక్కడ సేవ ఉన్నా అక్కడ చేస్తున్నానండి. అలాగే మొన్న 2024లో కడతాల్లో ధ్యానమహాచక్రానికి అనకాపల్లి నుంచి 60 మందిని తీసుకెళ్ళి అన్నదానంలో పిరమిడ్లో సేవ చేయించడం జరిగిందండి. అలాగే మొన్న 2025లో దాదాపు 120 మందిని అన్నదానంలో సేవకి పెట్టి మా అనకాపల్లి మాస్టర్లందరికీ ఎంతో కృతజ్ఞతలండి. అలాగే ఈ సేవాదళ్ళు కన్వీనర్గా సేవ చేస్తున్నాను. అలాగే జయలక్ష్మి గారు మాకు ఎంతో ఒక సీనియర్ మాస్టర్గా, ఒక సేవాదల్ జోనల్ కన్వీనర్గా మాకు ఎంతో సహకరిస్తున్నారండి. అలాగే ఇక్కడ పత్రిజీ మహాకరుణ ధ్యాన యాగానికి జయలక్ష్మి గారి సేవలు మరువలేనివండి. ఓకే. అలాగే మొన్న అనకాపల్లి దగ్గర మునగపాకలో గంగా పిరమిడ్ మాస్టర్ మన అనకాపల్లి మండల కన్వీనర్ లక్ష్మీరాజం గారి సహకారంతో, అలాగే లీలా మేడం గారి సహకారంతో మునగపాకలో శాకాహార ర్యాలీ అద్భుతంగా చేయడం జరిగిందండి. అలాగే వారం వారం స్కూళ్ళకి వెళ్ళి పిల్లలకి ధ్యానం చెప్పడం, అలాగే పిరమిడ్ సేవ అంటే ఉందంటున్నానండి. Okay, thank you very much అందరికీ.
ఓకే, గట్టిగా చెప్పట్లేండి. అలాగే నెక్స్ట్ హేమ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా గురుగారికి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చిన ఆత్మ బంధువులందరికీ నమస్కరిస్తున్నాను. నేను 2013లో ధ్యానం రావడం జరిగింది. నేను 2013 నుండి ఇప్పుడు 2013లో నాకు ధ్యానం అందింది మా సిస్టర్ ద్వారా. అప్పటి నుండి నేను ఈ ధ్యానాన్ని కొనసాగిస్తున్నాను. వచ్చిన వెంటనే మా ఫ్యామిలీ కూడా శాకాహార ఫ్యామిలీగా మారిపోయింది పూర్తిగా కూడా. ఎందుకంటే ధ్యానం విలువ తెలిసింది. నేను వచ్చినప్పటికీ ఎంతో డిప్రెషన్లో మందులు వాడుతూ ఇంకా బ్రతకాలో లేదో అనే పొజిషన్లో వచ్చాను కాబట్టి దాని ద్వారా ధ్యానం ఎంత అద్భుతమైన తెలిసింది కాబట్టి పూర్తిగా శాకాహారిగా ఉంటూ ధ్యానం చేసుకుంటూ దాని ఫలితం పూర్తిగా పొందాను కాబట్టి ఈ వరకు పూర్తిగా శాకాహారిగానే ఉన్నాము. అదేవిధంగా ధ్యానం చేసుకుంటూ ఎన్నో దగ్గరికి వెళ్ళి చేస్తూ అదేవిధంగా ఇప్పుడు ఎన్నో పౌర్ణమి ధ్యానాలు, శాకాహారి ర్యాలీస్, మారిక వలసలో దేవాలయ ధ్యానాలయాలుగా మారాలని ఆ కాన్సెప్ట్ జరిగింది. వినిపిస్తుంది. ఎన్నో శాకాహార ర్యాలీలు, అలాగే మారిక వలస అంటే ఇంకా మా ఏరియా నుండి ఒక 1 అవర్ ఉంటుంది. అది రెగ్యులర్గా హనుమంతుడి గుడిలో వెళ్ళి ధ్యానం చెప్పడం, ఆ గ్రామాల్లో, శివాలయాల్లో, అలాగే అపార్ట్మెంట్స్లో పౌర్ణమి ధ్యాన ర్యాలీస్ చేయడం. అదేవిధంగా ఈ పత్రి సార్ పుట్టినరోజు రోజు కూడా పిరమిడ్ రావాలని సంకల్పించుకుని స్థాపన కూడా చేసుకోవడం జరిగింది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఈ ధ్యానంలో వచ్చి నేను లాభాలు పొందుతూ అది ఇదే లాభం, ఇదే ఆనందం అందరూ పొందాలని ప్రతి దగ్గరికి వెళ్ళి సేవ చేయడానికి సిద్ధమయ్యాను. సో లో చేసే భాగంలోనే సేవ ఎంచుకోవడం జరిగింది. ఈ సంవత్సరం సేవాదళ కన్వీనర్గా మేడం ఎంచుకోవడం జరిగింది నాకు. అదేవిధంగా కడ్తాల్లో కూడా అదేవిధంగా పూర్తిగా వెళ్ళి ఆ సేవ చేయడం జరిగింది. నేను వచ్చిన ధ్యాన అనుభవాలు అయితే నేను మెడిసిన్స్ వాడుతున్నాను. అప్పుడు పూర్తిగా డిప్రెషన్లో ఉన్నాను. ఇంక ఈ లైఫ్ బతకూడదు, ఇంకా ఇక్కడితోనే ముగించుకోవాలని మా సిస్టర్ ద్వారా ధ్యానానికి వచ్చాను కాబట్టి ఒక నెల రోజులు చేద్దాము అని చూసినప్పుడు ఆ విధంగా నాకు ఎన్నో హాస్టల్ సర్జరీస్ జరిగినాయి. మాస్టర్స్ రావడం, దగ్గర కూర్చోవడం, అది చాలా వింతగా అనిపించింది అనమాట. అలాగా ఎన్నో హీలింగ్స్ అనమాట. దాని తర్వాత నాకు సోరియాసిస్ వచ్చిందనమాట. అండ్ డాక్టర్ గారు లైఫ్ లాంగ్ మీరు మెడిసిన్ వాడాలని చెప్పారు.
అప్పుడు కూడా నేను ఇంకా ఈ మెడిసిన్ వాడితే ఇంకా పూర్తిగా నిద్రలోకి వెళ్ళడం జరిగేది. అసలు ఇంట్లో పని కూడా చేసుకున్నాను కాదు. ఇంకా లాభం లేదు, ఇంకా అసలు మెడిసిన్ వాడకుండా నేను ధ్యానాన్నే పట్టుకుంటానని గట్టిగా పట్టుకున్నాను. ఆ ధ్యానం ద్వారా ఒకరోజు ఆస్ట్రల్ హీలింగ్ అది కూడా జరిగిందనమాట పూర్తిగా. ఈ రోజు వరకు నేను అసలు ఆ మెడిసిన్ జోలికి వెళ్ళలేదు. అలాగే థైరాయిడ్ కూడా పూర్తిగా పోగొట్టుకున్నాను. 12 సంవత్సరాల నుండి నేను పూర్తిగా 12 సంవత్సరాలు వాడాను మెడిసిన్. 25 నుండి 125 mg కూడా వాడాను నేను. దాని తర్వాత ఈ ధ్యానం, కేవలం ధ్యానం వల్ల మాత్రమే నేను పూర్తిగా ఆ మెడిసిన్ కూడా వదలడం జరిగింది. ఒక్కదాన్ని బయట రావాలంటేనే భయం. అలాంటిది నేను ఒక్కదాన్ని ఎక్కడికైనా వెళ్తున్నాను, నాతో పాటు 10 మందిని తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఆ ధైర్యం నాకు ధ్యానం ఇచ్చింది. ఆ శక్తి, ధైర్యం అంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటూ నా పిల్లలతో ఎన్నో వస్తాయి మనకి, కానీ అదంతా కూడా మనం ధైర్యంగా ఆనందంగా ఉండేటట్టుగా మనకు ధ్యానం నేర్పిస్తుంది. సో ఆ విషయంలో మాత్రం పత్రిసారికి నిజంగా ఎంతో కృతజ్ఞతలు తెలుపుకోవాలి మనం. ఇప్పుడు ఈ ధ్యానాన్ని, ఈ జ్ఞానం ప్రతి ఒక్క స్త్రీమూర్తి పిల్లలకి అందాలని, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా శాకాహారులుగా జీవించాలని, ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి పిరమిడ్లు కట్టాలని, శాకాహారిగా దేవాలయాలు ధ్యానాలు చేయాలని కాన్సెప్ట్ పెట్టుకోవడం జరిగింది ప్రతి అపార్ట్మెంట్లో. ఇప్పుడు పూర్తిగా సేవలోనే ఉన్నాను నేను, అదే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు సేవ అనేది చాలా అద్భుతం. మనం గంట సేపు ధ్యానం చేసినా ఒక్క గంట 2 గంటలైనా అద్భుతంగా మనం సేవలో కంపల్సరీ చేయాలి. ఒక గంట 2 గంటలు కంపల్సరీ మనం తీసుకోగలుగుతాం. సేవ ఉంది, ఒక గంటనే చేయగలుగుతాం. ధ్యానం చేస్తూ ఎంతసేపు కూర్చోకుంటే మనం సేవ అనేది కూడా అద్భుతంగా మన లైఫ్లో పెట్టుకున్నప్పుడు ఎంతో చక్కగా ఎదుగుతాం. ఈ సేవలో నేను ఇంకా ఇంకా ఎదుగుతున్నానని నాకు అనిపిస్తుంది. పూర్తిగా ఎన్నో విధాలుగా మారుతున్నా. సో అందరికీ ఆ సేవలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతానని కోరుకుంటున్నాను. Thank you. ఎంతో ఆనందంగా ఉన్నాను, ఎంతో అద్భుతం. అసలు సేవ చేస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే నాకు ఇంకా ధ్యానం కన్నా సేవలోనే ఎంత తృప్తి ఉందా, ఎంత ఆనందంగా ఉంది అనిపిస్తుంది. రోజంతా చేసిన అసలు అలుపు ఉండదు, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా ఆనందంగా ఉండాలనిపిస్తుంది. ఎన్నో అద్భుతాలు చేస్తున్నాము. మీరందరూ కూడా సేవ చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.
Visakhapatnam నుండి అద్భుతంగా ఎన్నో సేవలు అందిస్తున్న మన మేడం గారికి గట్టిగా క్లాప్స్ అండి. ఏంటంటే ప్రతి నిమిషము ఎక్కడ సేవ ఉంది, ఎక్కడుంది, ఎక్కడుంది అని వెతికి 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 మరీ ఆ సేవ దగ్గరికి ఆవిడ వెళ్ళి మరి చేస్తూ ఉంటారు. అలాగే మారిక వలసలో ఇద్దరు స్త్రీమూర్తులు, అలాగే హేమ గారు, పార్వతి గారు ఇద్దరు పిరమిడ్ కట్టాలి అనే సంకల్పంతో అక్కడ హనుమంతుడి గుడి ఉంటే అక్కడ ఆ గుడి వాళ్ళని పట్టుకుని ఒక ఇద్దరి లేడీస్ అసలు ఎంత కృషి అంటే వాళ్ళిద్దరికి పిరమిడ్ పిరమిడ్ అని వాళ్ళని ప్లేస్ పెంచడం జరిగింది. మొత్తానికి వాళ్ళని పట్టుకుని ఈ ఎంఆర్ఓలని వాళ్ళని పట్టుకోవాలని, వీళ్ళని పట్టుకోవాలని మొత్తానికి తిరిగి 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 ప్లేస్ సంపాదించి మొన్న నవంబర్ 11వ తారీఖు పత్రి సారు బర్త్డే రోజున శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. గట్టిగా క్లాప్స్ అండి వారికి. అలాగే మద్దిలపాలెంలోను శ్రీరామ పిరమిడ్ నిర్వహిస్తున్నారు. వెంకటేష్ గారు, జ్యోతి గారు అంతేనా, ఇద్దరు కూడాను ఆ పిరమిడ్ కూడా రావాలని చెప్పేసి ఈవిడ ఎంతో కృషి చేసి అక్కడ ఆ పిరమిడ్ని సెంటర్ను కూడా స్థాపించి ఇప్పుడు ఎంతో మందికి ఆవిడ ధ్యానాన్ని, ఆ జ్ఞానాన్ని అందించడానికి ఆవిడ సాయశక్తుల విశాఖపట్నం నుండి ఆవిడ ప్రయత్నం ఆవిడ చేస్తున్నారు. వీరికి గట్టిగా క్లాప్స్ అండి. అనకాపల్లి నుంచి ప్రభాకర్ గారు, విశాఖపట్నం నుంచి హేమ గారు, వీరిని సత్కరించుకుందాం. ఇప్పుడు ప్రభాకర్ గారిని సత్కరించడానికి ఎవరైనా కింద పైకి రండి, ఎవరైనా ఒకరు. Thank you. Music please. మగవాళ్ళు ఎవరైనా, మగవారు ఎవరు?